నడుం నొప్పి ఉన్నప్పుడు ఎట్లాంటి ఆహారాలు తీసుకోవాలి? దీంట్లో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే విటమిన్ డిఫిషియన్సీ లేకుండా చూసుకోవడము. విటమిన్ డిఫిషియన్సీ ఏంటంటే రెండు ముఖ్యమైన విటమిన్స్, బి ట్వెల్వ్ ఒకటి, తర్వాత డి త్రీ ఒకటి. డి త్రీ మనకు కరెక్ట్గా ఉండడానికి రోజుకు ఒక అరగంట మీరు సూర్యరశ్మిలో ఉండడం, అట్లాగే బి ట్వెల్వ్ బాడీలో తగ్గకుండా ఉండడానికి ప్యూర్ వెజిటేరియన్స్ అయితే గులాబీ రెక్కల యొక్క జ్యూసు, నాటు గులాబీ రెక్కల యొక్క జ్యూసు మీరు ఎంటీ స్టమక్లో తీసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. లేదు అది వీలు కాని వాళ్ళు మీరు ట్యాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు డాక్టర్ గారి యొక్క సలహా మేరకు. ఓకేనా? ఇవి రెండు డిఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. ఇవి ఇవి రెండు డిఫిషియన్సీ లేకుండా చూసుకుంటే చాలా మట్టుకు నొప్పి అనేది తగ్గిపోతుంది అన్నమాట. ఓకే, అట్లాగే ఇంకోటి ఏంటంటే కాల్షియం డిఫిషియన్సీ లేకుండా చూసుకోవడం. కాల్షియం డిఫిషియన్సీ లేకుండా చూసుకోవడానికి మీరు ఆకుకూరలు ఎక్కువగా ప్రిఫర్ చేయండి తినడంలో. అంటే మీ భోజనంలో ఏదో ఒక ఆకుకూర ప్రతిరోజు ఉండే విధంగా చూసుకోండి. దీని తర్వాత నేను చెప్పేటువంటి సలహా ఏంటంటే నా అనుభవం ద్వారా మనకు చెక్కగానుగా నువ్వుల నూనె అని దొరుకుతుంది, లేదు ఎద్దుగానుగా నువ్వుల నూనె అనేది దొరుకుతుంది. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటాము. ఇది మీరు వంటలలో వాడండి, తాగడం కోసం కాదు, వంటలలో పోపుల నూనెగా మీరు దీన్ని వాడుతూ ఉంటే నడుం నొప్పిలో మంచి రిలాక్స్ అనేది మీకు ఒక పది పదిహేను రోజుల్లో వెంటనే వచ్చేస్తుంది. ఇది ఖచ్చితంగా పాటించాలి. దాని తర్వాత రెండోది, భోజనంలో సాల్ట్ అనేది తగ్గించండి. కూరలలో సాల్ట్ తక్కువగా వేసుకుంటే ఎక్కువ కూరలు మీరు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి సాల్ట్ తగ్గించే ప్రయత్నం చేయండి.